హలో అండి, welcome back to Himapriya fashions. అందరికీ కూడా Himapriya fashions family members అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ మంచిగా సెలబ్రేట్ చేశారని అనుకుంటున్నాను. ఓకే, thank you అండి వన్స్ అగైన్ అందరికీ కూడా ఆ, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు. అండ్ మీరు కూడా మంచిగా మీ జీవితంలో హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడైతే ఇవాళ అయితే మనం కొంచెం panchaloha కలెక్షనే నడుస్తుందండి. Because maximum అందరూ అడుగుతున్నారు గిఫ్టింగ్ పర్పస్ కోసం అండ్ లైఫ్ టైం యూజ్ అవుతాయి కదా, దానికోసమనే ఆ, ఈ వీడియో కూడా పంచలోహమే ఉంటుంది. Next time microplated premium matte neck sets అన్నీ ముందు ఈ ఈ వీక్లోనే నేను చూపిస్తానండి. ఓకేనా? ఇవాళ అయితే మనం panchaloha baby bangles and కంకణాలు అంటాం కదండి, కడాస్, జెంట్స్ కడాస్ కూడా నేను చూ చూపిస్తాను. ఓకేనా? అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఆ, అండి ఎలా బుక్ చేసుకోవాలి అని అంటే మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయాలండి. వాట్సాప్ నెంబర్ కానీ మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ అన్నిటికీ ఒకటే నెంబర్ అండి. అండ్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, టైటిల్లో కూడా ఇస్తానండి. సిఓడి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. అండ్ డిస్పాచ్ వచ్చేసి రేపు చేస్తానండి, రేపు ఆర్ ఎల్లుండు మ్యాక్స్. ఓకేనా? వెన్స్డే అయితే కొంచెం మనకి ఫ్రీ ఉంటుంది. ఆ, మీ ఎవరైనా పక్కన పెట్టుకున్న వాళ్ళు ఉంటే ఇవాళ క్లియర్ చేసేసుకోండి. ఫెస్టివల్కి కావాలి అనుకునే వాళ్ళు, పొంగల్కి కావాలి అని అనుకుంటే ఇప్పుడు తీసుకుంటే బెటర్ కదండి, మీకు కరెక్ట్గా టైంకి వస్తుంది. ఓకే, ఆ, మళ్ళీ ఫెస్టివల్కి ఒక టూ డేస్ ముందు నాకు ఫెస్టివల్కి <laughs> కావాలి అని అడుగుతారు, కష్టం అండి. మీరు అట్లీస్ట్ ఒక టెన్ డేస్ బు ముందు బుక్ చేసుకుంటే మీకు టైంకి కంగారు లేకుండా చక్కగా మీకు రీచ్ అవుతుంది. ఓకేనా? డిటీడీసీ వేస్తానండి ఆర్ పోస్ట్ వేస్తాను. షిప్పింగ్ ప్లస్ షిప్పింగ్ అని ఎప్పుడైనా ఉంటే ఎయిటీ రూపీస్ ఉంటుందండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేవి మ్యాక్సిమం నేను పోస్ట్లోనే వేస్తాను. ఓకేనా? నాకు ఇక్కడ నుంచి బెంగళూరు తెలుసు కదండి, ఎక్కువ కాస్ట్ పడుతుంది. ఇక్కడ నుంచి వచ్చేవి అన్నీ కూడా అంతే అండి. సిటీ తెలుసు కదా మీకు కాస్ట్ ఆఫ్ లివింగ్ కానీ ఏదైనా ఎక్కువ ఉంటుంది. సో డిటీడీసీ కూడా మినిమం వన్ థర్టీ అండి. సో ఈవెన్ దో నేను మ్, మీరు ప్రోడక్ట్స్ చూస్తే మినిమం మార్జినే ఉంటుంది. సో షిప్పింగ్ కూడా వన్ థర్టీ అంటే కొంచెం కష్టం అవుతుంది కదా. సో ఎక్కువ పార్సిల్ వేస్తున్నాం కదా ఆ, అని అడిగినప్పుడు హండ్రెడ్ తీసుకుంటున్నారండి. సో మీకు డిటీడీసీ కావాలి ప్లస్ షిప్పింగ్ ఉన్నప్పుడు అని అంటే మీకు హండ్రెడ్ ఖచ్చితంగా పడుతుంది. ఓకేనా? డిటీడీసీ అయితే పోస్ట్ అయితే ఎయిటీ అవుతుందండి మీకు అన్నీ కలిపి. అన్బాక్సింగ్ అనేది కంపల్సరీ అండి. ఆన్లైన్లో ఏం పర్చేస్ చేసినా అన్బాక్సింగ్ వీడియో పెట్టుకోండి. డ్యామేజ్ క్లెయిమ్ చేసుకోవాలి, లేదంటే మీకు రిటర్న్స్ ఏదైనా ప్రోడక్ట్ చేంజ్ అయింది అలాంటి వాటికి ఆన్లైన్లో ఎక్కడ పర్చేస్ చేసినా అన్బాక్సింగ్ అనేది పెట్టుకోవడం మంచిది. రావచ్చు, రాకపోవచ్చు, మ్యాక్సిమం రావండి. తీసుకుని పెట్టుకుంటే మంచిది కదా, ఎందుకు మన సేఫ్ సైడ్ మనం ఉండటం బెటర్. ఓకే, అండ్ ఇప్పుడైతే నేను వన్ బై వన్ అయితే చూపించేస్తాను. ఓకేనండి. అండ్ ఈ bangles ఇవి ఈ స్టాక్ అయితే కొన్ని మాత్రమే ఉన్నాయండి, త్రీ ఎయిటీవి. ఇప్పుడు కొంచెం ఇంకొంచెం గట్టిగా ఉండేవి అయితే చూపిస్తాను. bangles కూడా ఉన్నాయి కొంచెం స్టాక్, అన్నీ చూపించేస్తానండి. ఓకే, ఇదిగోండి ఇవి ఇవి కూడా సిక్స్ పీసెస్ మాత్రం ఉన్నాయండి. సైజ్ వేరీ అవుతుంది. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి పుట్టిన పిల్లలకైనా యూజ్ అయ్యేలా ఉన్నాయండి. నేను స్కేల్తో చూపిస్తాను, మీకు సరిపోతుంది అనుకుంటే తీసుకోవచ్చు. మీకు సెంటీమీటర్స్లో ఇన్నర్ డయామీటర్ వచ్చి ఫోర్ పాయింట్ ఫోర్ వచ్చిందండి, ఫోర్ పాయింట్ ఫోర్. అండ్ చూసుకోండి వెయిట్ వస్తాయండి ఇవి, చూసుకోవచ్చు వెయిట్ వస్తాయి. అండ్ ఈ bangles కంటే కాస్ట్ కూడా పడతాయి, ఎందుకంటే వాటికి వీటికి డిఫరెన్స్ ఉంటుందండి. త్రీ ఎయిటీ bangles మీరు చూసారు కదా, ఇవి వెయిట్ వస్తాయి కంపారిటివ్లీ, థిక్నెస్ కూడా ఉంటుందండి. ఓకేనా. ఇదిగోండి తెలిసిపోతుంది కదా థిక్నెస్ అనేది. ఇవి గట్టిగా వస్తాయి. సో మీరు ప్రైజింగ్ కూడా ఎక్కువ ఉంటుందండి. అరే మాకు అడల్ట్స్ సైజ్ వచ్చి త్రీ ఎయిటీనే అన్నారు, మళ్ళీ ఇవి కాస్ట్ ఎక్కువ అనుకుంటారు. చూడండి బేబీ bangles panchaloha మీరు యూజ్ చేసుకోవచ్చు చక్కగా బంగారం లాగా పిల్లలకి వేసి వదిలేయచ్చండి. చిన్న పిల్లలకైనా మనము బంగారం పెట్టలేం కదా, భయం ఉంటుంది. సో ఇవైతే మనం చక్కగా వేసుకుని వదిలేయచ్చు. మనకి చెప్తారు కదండి హెల్త్ వైజ్ మనకి గుడ్ హెల్త్ వస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ <laughs> మంచిగా ఉంటుంది పంచలోహం వేసుకుంటే, హీట్ని అబ్జార్బ్ చేస్తుంది అని. సో అండ్ యూజ్ చేసే కొద్దీ మీకు షైనింగ్ వస్తుంది. ఇప్పుడే మనకి గోల్డ్లా ఉన్నాయి, ఒకవేళ మీకు బ్లాక్గా అనిపించినా సరే మీరు యూజ్ చేస్తూ ఒక టూ త్రీ వేర్స్కి మీకు చక్కగా గోల్డ్ షైన్ అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైనా బ్లాక్గా అయినట్టు అనిపిస్తే మనం రాగి సామాన్లు, కాపర్వి, దేవుని సామాన్ అంతా తోముకుంటాం కదండి, పీతాంబరి పౌడరు లెమన్ వేసి, లేదంటే చింతపండుతో అలా తోమితే మీకు నార్మల్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా. ఇవి వచ్చేసి మీకు three ninety nine free shipping అండి. ట్వంటీ రూపీస్ వ్యారీ అవుతుంది. Three ninety nine free shipping. And పంచలోహం అండి, మీరు మైక్రోప్లేటెడ్తో దయచేసి కంపేర్ చేసుకోవద్దు. తెలుసు కదండి పంచలోహం అంటే గోల్డ్, సిల్వర్లో ఫైవ్ మెటల్స్, కాపర్ అన్నీ కలిసి ఉంటాయి. మీకు మంచి క్వాలిటీలో వస్తాయండి. చూడండి ప్యూర్ పంచలోహం, ఇది ప్యూర్ పంచలోహం అండి. Three ninety nine free shipping. Baby bangles two bangles వస్తాయి. అండ్ సైజ్ చూపించాను కదా, స్కేల్తో అయితే చూసేసుకోండి. ఇలా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఎంత సెంటీమీటర్స్లో మనకి చూసుకోండి. One point one one four point four అలా వచ్చింది కదండి. ఫోర్ పాయింట్ ఫైవ్ వచ్చేసింది. ఫోర్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ వచ్చిందంటే one point one two size అండి. ఓకేనా? ఏదైనా మీకు sorry four ninety nine free అబ్బా sorry sorry three ninety nine free free shipping అండి. Three ninety nine with free shipping size. ఓకేనా? చూడండి వన్ పాయింట్ వన్ టూ అండి సైజు. మీకు అంతా ఒకటే కాస్ట్ అండి, three ninety nine free shipping, one point one two. మీరు చూసుకోండి సెంటీమీటర్స్లో మీకు వన్ ఇయర్ టూ ఇయర్ బేబీస్కి వస్తుందా అలా అని. ఓకేనా? సెంటీమీటర్స్లో కూడా చెప్పాను కదా సైజ్ అనేది. మీకు ఏది కావాలి అంటే తీసుకోవచ్చు అండి. Pure panchaloha one point one two with three pairs ఉన్నాయండి. వన్ పాయింట్ వన్ ఫోర్ వచ్చి త్రీ పేర్స్ ఉన్నాయి. దయచేసి ఫాస్ట్గా ఎవరు బుక్ చేసుకుంటే నేను వాళ్ళకి ఇవ్వగలుగుతాను. Three ninety nine free shipping అండి. Three ninety nine free shipping. And one point one four ఎంత సైజ్ ఉంది అనేది చెక్ చేద్దాం ఒకసారి, మీకు ఐడియా వస్తుంది కదా. వన్ పాయింట్ వన్ ఫోర్ ముందు చూపించింది వన్ పాయింట్ వన్ టూ అండి. ఇది వచ్చేసి వన్ పాయింట్ వన్ ఫోర్, కొంచెం ఫోర్ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్స్ వస్తుందండి. ఫోర్ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్స్ వస్తుంది వన్ పాయింట్ వన్ ఫోర్ అంటే. ఓకేనా? మీకు ఏది కావాలి అని అనుకుంటే అదైతే బుక్ చేసేసుకోండి. అండ్ సైజ్ మెన్షన్ చేసి బుక్ చేసేసుకోండి. అండ్ ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. దయచేసి మీరు కంపేర్ చేసుకోవచ్చు. మీకు గట్టి మెటల్ వస్తుంది. అండ్ ఇప్పటి వరకు పంచలోహం చాలా ఎక్కువ మూవ్ అయ్యాయండి మన ఛానల్లో. అండ్ రివ్యూస్ కూడా చెక్ చేసుకోవచ్చు, rings కానీ. ఓకేనండి. ఇది నెక్స్ట్ వచ్చేసి టూ సైజ్ అండి. మోడల్ ఒకటేనండి, మోడల్ అన్నీ ఒకటే. టూ సైజు టూ సైజెస్ స్కేల్తో చూపిస్తాను మీకు. ప్యూర్లో వస్తుందండి చక్కగా ఫైవ్ సెంటీమీటర్స్. ఓకేనా? బెస్ట్ ప్రైస్లో వస్తాయి, మీకు బెస్ట్ క్వాలిటీ అనేది ప్రొవైడ్ చేస్తాను నేను. అస్సలు మిస్ చేసుకోవద్దు. పంచలోహం విషయంలో అయితే బెస్ట్ ఉంటుంది తెలిసినట్టుగానే. చక్కగా అందరూ యూజ్ చేసుకోవచ్చు అండి. పిల్లలకి యూజ్ చేయొచ్చు, మనం యూజ్ చేసుకోవచ్చు. పంచలోహం అనేది ఇప్పుడు గోల్డ్తో కంపేర్ చేసుకుంటే మనకి పంచలోహం ఎక్కువ మూవ్ అవుతుంది. ఎందుకంటే రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు కదా. ఇలాంటివి స్టోన్స్ లేకుండా ప్లెయిన్ యూజ్ చేసుకుంటే ఇక స్కూల్కి పిల్లలకి వేసినప్పుడు భయం ఉండదు, దట్టు మనకి హెల్త్ పరంగా కూడా మంచిగా ఉంటుందండి rings కానీ. ఓకేనా? ఈ సైజు టూ అంటే మనకి ఇది వచ్చిందండి. టూ సైజులో త్రీ పేర్స్ ఉన్నాయి అంతేనండి. ఓకేనా? త్రీ త్రీ పేర్స్ అయితే ఉన్నాయి. రీస్టాక్ కావాలంటే చేపిస్తానండి కొన్ని రోజులు, ఎందుకంటే ఇవి రెగ్యులర్గా వేసుకునేవి కదా, మాకు అర్జెంట్గా అని ఏమి ఉండదు కదా పంచలోహం. సో ఇప్పుడు ఒకవేళ ఉన్న వరకు నేను త్రీ త్రీ పేర్స్ ఇస్తానండి, తర్వాత నేను రీస్టాక్ చేయిస్తాను. ఒక సెవెన్ డేస్లో మీరు ప్రీ బుకింగ్ కూడా ప్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. ఓకేనండి.
నెక్స్ట్ వచ్చేసి ఇదేనండి. ఈ ఈ అంటే సేమ్ ఇప్పుడు బేబీ bangles చూసాం కదా, అంతే వెయిట్ వస్తాయండి bangles. ఇవి మనం త్రీ ఎయిటీవి ముందు చూసాం కదా, ఇది ఇది చూపిస్తున్నాను ఉంటుంది. ఇది ఇది కొంచెం కంపారిటివ్లీ వెయిట్ వస్తుంది, గట్టితనం వస్తుందండి, అందుకే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ. టూ ఫోర్ ఒక pair, two six two pairs, two two eight two pairs ఉన్నాయండి. ఓకేనా? సో యాక్చువల్లీ ఇవి ఫోర్ ఫిఫ్టీ అండి, మీకు త్రీ నైంటీ నైన్కే వస్తున్నాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి అండ్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అయిపోయిన తర్వాత అడిగి కొంతమంది ఉండి ఇవ్వట్లేదు అనుకుంటున్నారు, ఎందుకు ఇవ్వని చెప్పండి, నా జీవనాధారం ఇది కదా. సో panchaloha కొంచెం ఫాస్ట్గా మూవింగ్ ఉంటుందండి, అంతే. రీస్టాక్ చేపిస్తాం, లేదంటే ప్రీ బుకింగ్ చేయించుకోవచ్చు అండి. ఓకేనా? Three ninety nine free shipping. కావాలి అనుకునే వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. జస్ట్ పేర్ పేర్ వస్తుంది. ఓకేనండి. టూ టెన్ టూ టూ లేవండి, టూ ఫోర్ సింగిల్ పేర్ మాత్రమే ఉంది. Two six and two eight అండి. పిక్ తీసుకొని నన్ను అడగండి. అండ్ నీడ్ ఉంది అర్జెంట్గా కావాలి అనుకునే వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మోడల్ అండి. ఫోర్ ఫోర్ bangles వస్తాయి మీకు. ఇవి కూడా గట్టిగా ఉంటాయండి, సన్నగా గట్టిగా ఇష్టపడే వాళ్ళు వెయిట్ ఉంటాయి మనకి. ఓకేనా? గోల్డ్ చేయించుకోవాలంటే మనకి ఒక్కటి ఫిఫ్టీన్ గ్రామ్స్ అలా పడుతుందండి ఇది వెయిట్. ఓకేనా? అంటే మనకి తులం కంటే ఎక్కువ, నియర్లీ రెండు కాసులు అంత పడుతుంది. ఓకేనా? చూసుకోండి. ఓకే, మనకి ఇలా రౌండ్గా సింపుల్గా సన్నగా కావాలి, ఆఫీస్ వేర్ అలా యూజ్ చేసుకుంటాం, డైలీ యూజ్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి, లేదంటే కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలైనా చక్కగా వేసుకోవచ్చు అండి. ఇది మాత్రం సింగిల్ సింగిల్ సెట్ ఉంది. అన్నీ కూడా శాంపిల్కి తీసుకొచ్చా అండి. ఎక్కువ ఏ మోడల్ ఇష్టపడతారు అని మనకి తెలుస్తుంది కదా. సో that and మేకింగ్కి ఇచ్చాము, మీరు ప్రీ బుకింగ్ అయితే చే చేసుకోవచ్చు కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? ఇది two six and two eight two pairs ఉన్నాయి. మోడల్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు five ninety nine free shipping అండి. Five ninety nine free shipping, four bangles వస్తాయి. చూసుకోండి, సేమ్ గోల్డ్లో ఉన్నాయి చక్కగా, మీరు డైలీ వేసుకోవచ్చు. Five ninety nine free shipping. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. అండ్ వీటిలో కూడా bangle to bangle size vary అయిందండి. ఓకేనా? సిక్స్ కరెక్ట్గా వచ్చింది. అండ్ టూ ఎయిట్ మనకి సిక్స్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్ అయితే వచ్చేసింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ మోడల్.
ఓకే, టూ ఫోర్ ఒక పీసే ఉందండి, two eight and two six. And directly మనం మ్యానుఫ్యాక్చర్ నుంచి సేల్ చేస్తున్నాం కాబట్టి మీకు చక్కగా వస్తాయి. సో మిస్ చేసుకోవద్దు, మంచిగా గోల్డ్లా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఓకేనా? సేమ్ ప్రైస్ అండి, five ninety nine free shipping. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేసేయండి. చూడండి చక్కగా ఉన్నాయి. ఈ మోడల్ అయినా ప్రీవియస్ మోడల్ అయినా ఏదైనా సరే మీరు బుక్ చేసుకోవచ్చు అండి. Okay, two six, two eight and two four మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. టూ ఫోర్ సింగిల్ పీస్ ఉందండి. టూ సిక్స్ టూ ఉన్నాయి, టూ ఎయిట్ టూ. ఓకేనా? అండ్ సునైనా గారు తీసుకున్నవి ఇవేనండి. చాలామంది సునైనా గారు తీసుకున్నవి అడుగుతున్నారు. సునైనా గారు తీసుకున్నవి ఇవే, అందుకనే ఈ ఇది త్వరగా అయిపోయినాయి. చాలామంది ఆ మ్యామ్ తీసుకున్నవి అడిగారు, ఇవేనండి. ఓకేనా? చాలా మంచి రివ్యూ ఇచ్చారు ma'am, thank you so much. ఇదిగోండి, ఇవి ఫుల్ ప్లెయిన్, మొత్తం డిజైన్ ఏమీ ఉండదండి. ఇలాంటివి కూడా ఇష్టపడతారు కదా. ఇవి ఎవరికైనా అమ్మమ్మ వాళ్ళకి ఎవరికైనా చక్కగా ఇవ్వచ్చండి. అండ్ ఈ సంక్రాంతికి మీరు గిఫ్ట్గా ఇస్తే ముందు వీడియోలో చెప్పినట్టుగా చక్కగా మీరు you life time use చేసుకుంటారు. యూజ్ చేసినప్పుడల్లా మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు. ఇంకే గిఫ్ట్ ఇచ్చినా చిరిగిపోవచ్చు, విరిగిపోవచ్చు. ఇవి అలా ఏం జరగవు కదండి, రంగు కూడా పోవచ్చు మైక్రోప్లేట్ ఇలాంటివి అయితే కొన్ని మంత్స్కి. బట్ ఈ పంచలోహం అనేది డైలీ యూజ్ చేయొచ్చు చక్కగా. మీరు ఇచ్చే వాటిల్లో మంచి గిఫ్ట్గా నిలిచిపోతుంది ఇలాంటివి అయితే. ఓకేనా? సేమ్ ప్రైస్ అండి, five ninety nine free shipping. Next వచ్చేసి మనకి జెంట్స్ కడాస్ అండి. చూడండి, అడ్జస్టబుల్ జెంట్స్ కడాస్ అనమాట. చాలా గట్టిగా వెయిట్ వచ్చింది, చాలా చాలా బాగుందండి. సౌండ్ చూసారా? అంటే గట్టిదనం సౌండ్ తెలుస్తుంది కదండి, గుళ్ళ సౌండ్ రాలేదు. మీకు వీడియోలో నేను చూపించలేను కదా సౌండ్ తప్ప. చాలా వెయిట్ వచ్చాయి అండ్ అడ్జస్టబుల్ అండి. మీరు ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు గట్టిగా. సో అడ్జస్టబుల్ ఏంటంటే ఇక్కడ పెద్దగా ఉన్నా ఇక్కడికి వెళ్ళేటప్పటికి మనకి సన్నగా అయిపోతుంది కదండి అప్పుడు. సో ఇలాంటి అడ్జస్టబుల్ మనకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట, ఇక్కడికి వెళ్ళి టైట్గా ఉండటానికి. జెంట్స్ కడాస్ నేను నార్మల్గా సైజ్ కూడా చెప్తాను, మీరు దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇది one six point five size అలా వచ్చింది, అంటే టూ ఎయిట్ అబోవ్. ఓకేనా? Two eight. So జెంట్స్కి కడాస్ కావాలి, లేదంటే బాయ్ కిడ్స్ కడా వేయాలి వేయాలి అని అనుకుంటే చక్కగా తీసుకోవచ్చు అండి. ఇది వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మీకు ఈచ్ త్రీ నైంటీ నైన్ అండి. Single three ninety nine free షిప్పింగ్లో వస్తుంది. వెయిట్ ఉంటుంది, purepanchaloha. బాయ్ కిడ్స్ కావాలి అని అనుకుంటే, లేదంటే ఎవరికైనా గిఫ్ట్గా కూడా ఇవ్వాలి అని అనుకుంటే కనుక చక్కగా వస్తుంది. ప్లెయిన్ అండి, మంచిగా మీకు వెయిట్ కూడా వస్తుంది. Just three ninety nine free shipping.
సైజ్ చూపించాను కదా, అండ్ ఇంతకంటే పెద్ద సైజ్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మాకు అడ్జస్టబుల్ వద్దు అని అనుకుంటే ఇది క్లోజ్డ్ వచ్చిందండి. ఓకేనా? ఇదిగోండి సైజ్ చూసుకోండి, పెద్దది ఇక్కడ అన్నమాట. చక్కగా తీసుకోవచ్చు అండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Three ninety nine free shipping. Gents kada best అండి, జెంట్స్కి చక్కగా వేయచ్చు, మనకి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉంటుంది కాబట్టి వాళ్ళ హెల్త్ పరంగా కూడా అన్ని జ్యువెలరీ వేసుకోలేరు కదా, <laughs> జస్ట్ వాళ్ళకు ఉండేవి one two three chains rings ఇవే కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు గిఫ్ట్ చేద్దాం అలా అనుకునే వాళ్ళు అయితే చక్కగా తీసుకోవచ్చు. ఓకేనా? బాగుంటుందండి, చూడండి సేమ్ గోల్డ్ లెక్క ఉంటుంది. ఇదిగోండి కంకణాలు అని అంటాం కదా, ఇవన్నీ రెగ్యులర్గా దొరికేవి కాదండి, చాలా వెయిట్ వచ్చింది మనకి. ఈ వీటి కోసం ఇలాంటి వాటి కోసం చూస్తున్న వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? ఇలా వచ్చింది మనకి. సైజ్ చూపిస్తాను, purepanchaloha మీకు చూసుకోండి, మిస్ చేసుకోవద్దండి. కావాలి అని అనుకునే వాళ్ళైతే గిఫ్టింగ్ పర్పస్ కానీ లేదంటే ఇంట్లో మన ఎవరికైనా యూజ్ చేసుకుందాం అనుకుంటే బెస్ట్ పీస్ అనమాట. ఓకే, ఇది మీకు ఈచ్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. Each five fifty free shipping, five fifty free shipping అండి. మీరు ఎనీ టూ ప్రోడక్ట్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, ఎనీ టూ తీసుకుంటే మీకు సిక్స్టీ బ్యాక్ వస్తుంది. ఓకేనా? చూడండి చాలా చక్కగా ఉంది. అండ్ థౌ థౌజండ్ అబోవ్ బిల్లింగ్కి న్యూ ఇయర్ ఆఫర్గా థౌజండ్ అబోవ్ బిల్లింగ్ వాళ్ళకి గిఫ్ట్స్ ఉంటుందండి. కాంప్లిమెంటరీ earrings are వంకీ ring ఇస్తాను. ఓకేనా? నేనే ఇస్తానండి. థౌజండ్ అబోవ్ బిల్లింగ్కి చక్కటి గిఫ్ట్ అయితే వస్తుంది. అండ్ హండ్రెడ్ లైక్స్ వస్తే గివ్ అవే కూడా ఉంటుందండి. ప్లీజ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ ఒక్క లైక్ ప్లేస్ చేసి మీ లైక్ నెంబర్ కమెంట్లో అయితే వేసేయండి. గివ్ అవే తీసినప్పుడు గెలుచుకునే అవకాశం ఉంటుంది. Thank you so much అండి. ఓకేనా? వాటిలోనే చిన్న సైజ్ అనమాట, చిన్న సైజ్ వచ్చింది. అండ్ ఇక్కడ ఫినిషింగ్ అంతా నార్మల్గా ఉంటుందండి, మరి గోల్డ్ ఫినిషింగ్ కాకుండా కాకుండా చూసుకోండి. చక్కగా బుక్ చేసుకోవచ్చు, బాగుంటాయి. ఓకే, ఈ సైజ్ కూడా అవైలబుల్గా ఉంది. టూ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి, కొంచెం పెద్దగా అలాగా. ఇవి కొంచెం అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. ఓపెనే ఉంది, ఓపెన్ ఉంది కదా ఇక్కడ, మొన్న చూపించిన వాటిలో ఇంకొన్ని అంటే కొన్ని చూపించలేదండి, వాటిలో చూపించినవి త్వరగా స్టాక్ అయిపోతాయండి. ఇవి అవైలబుల్గా ఉన్నాయి చూసారా. ఈ మోడల్ టూ ఫోర్, ఇది టూ ఫోర్ అండి. సో ఇంకెవరైనా కావాలి అని అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి చక్కగా. మీకు సిక్స్ సిక్స్టీ అండి, ఆఫర్లోనే ఇస్తున్నాము. Four bangles just six sixty free షిప్పింగ్లో వస్తుంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. టూ ఫోర్ టూ ఫోర్ ఇలా ఉంది. టూ bangles లో కావాలి అని అంటే ఒక్క సింగిల్ సింగిల్ పేర్ ఉన్నవన్నీ చూపించేస్తున్నానండి. ఓకేనా? Three eighty free shipping, two four two four pure panchaloha. Next ఇదిగోండి, ఇది కూడా ఒక పేర్ అయితే ఉంది, సింగిల్ పేర్, లాస్ట్ అన్నీ అండి. ఓకే, ఇదిగోండి, అంటే వన్ డేలోనే చూసుకోండి. టూ ఫోర్ అంటే టూ సిక్స్ కంటే చిన్నగా వచ్చింది, టూ ఫోర్ కంటే పెద్దగా వచ్చిందండి. కావాలి అని అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోవచ్చు. Three eighty free shipping. Next ఇదిగోండి two four two four last వీడియోలో చూపించినవి అన్నీ చూపించేస్తున్నాను. సో సింగిల్ సింగిల్ పేరు ఉండి ఉన్నవి కూడా మీకు పెట్టానండి. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. Two four three eighty free shipping, three eighty free shipping. Next ఈ మోడల్ అండి, ఈ మోడల్ ఓకేనా, త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా టూ సిక్స్ అండి, two six six sixty free shipping, six sixty free shipping. Next ఇదిగోండి, ఇది ఎప్పుడు ఎక్కువ మూవ్ అయ్యే మోడల్ ఇది కూడా అండి. పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. పంచలోహం ఇలా ఇష్టపడే వాళ్ళు, ఈ మోడల్ ఇష్టపడే వాళ్ళు చక్కగా ఇది తీసుకోవచ్చు అండి. Six sixty free shipping, two six. Next single single pair ఉన్నవండి, సింగిల్. ఇది కొంచెం ఇట్లా ఈ ఈ డిజైన్లో వచ్చింది. అన్నీ సేమ్ క్వాలిటీ ఉంటాయండి, మీకు ప్యూర్ పంచలోహానే వస్తాయి. ఓకేనా? ఇది ఈ మోడల్, ఇది వచ్చేసి ఇది త్రీ త్రీ పేర్స్ తీసుకుంటే ఈ త్రీ పేర్స్ నైన్ ఫిఫ్టీ పడుతుందండి, నైన్ ఫిఫ్టీ. ఓకేనా? ఇది ఒకటి. ఇది కావాలి అని అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Three eighty free shipping. ఇదిగోండి ఈ డిజైన్లో వచ్చింది. ఓకేనా? Three eighty free shipping.
Three eighty free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి టూ ఎయిట్ అండి. టూ ఎయిట్ టూ ఎయిట్లో టూ ఎయిట్లో four bangles six sixty free shipping. Four bangles six sixty free shipping. Design ఇలా ఉంటుందండి, బాగుంది. టూ ఎయిట్ అండి. ఈ మోడల్ కూడా బాగుంది. ఇది కూడా చాలామంది అడిగారండి. టూ సిక్స్ ఇది వచ్చి మీకు టూ ఎయిట్ టూ ఎయిట్ అండి, సిక్స్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి టూ ఎయిట్ అండి. టూ ఎయిట్ ఇప్పుడు చూపించేవన్నీ టూ ఎయిట్ టూ ఎయిట్ అండి. మీరు టూ సిక్స్ కంటే కొంచెం పెద్ద కావాలి అనుకునే వాళ్ళు కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు, చూడండి. ఓకేనా? అండ్ టూ ఎయిట్లోనే మాకు పేర్ వద్దు, ఒక పేర్ చాలు, ఫోర్ ఫోర్ అక్కర్లేదు అని అనుకుంటే ఇవి ప్రిఫర్ చేయొచ్చు అండి. ఓకేనా? Each three eighty each three eighty పడుతుంది. Two eight each three eighty అండి. Each pair three eighty. మీకు ఇలా లేదు మాకు వీటి ఇలా కావాలి అని అనుకుంటే డిఫరెంట్ మోడల్స్లో ఈ బోత్ కావాలి అని అనుకుంటే six sixty free shipping. Next ఇదిగోండి గట్టి మెటల్ అండి. గట్టి మెటల్లో purepanchaloha లక్ష్మీ అమ్మవారి రింగ్ అయితే వచ్చేసిందండి. లాస్ట్ టైం చూపించింది ఇది, బట్ డిఫరెన్స్ అయితే ఉందండి. అవి గట్టిగా ఉన్నాయన్నమాట. సో వీటికి కాస్ట్ పడుతుంది. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. అండ్ చూసుకోవచ్చు. మీకు ఈచ్ టూ ఫిఫ్టీ పడుతుంది ఈ రింగ్. ఇవైతే మనకి టూ హండ్రెడ్కి సేల్ చేసాం కదా, ఇవైతే మనకి టూ ఫిఫ్టీ పడుతుంది. మీరు డిఫరెన్స్ మీకే తెలుస్తుందండి. ఓకేనా? ఇదిగోండి. ఓకే, లక్ష్మీ అమ్మవారి ప్యూర్ panchaloha fingerrings only ఇవి మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఈచ్ టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఓకేనా? చాలా చాలా బాగుందండి చూడండి. వెయిట్ వచ్చే మనకి గోల్డ్ లాగా వెయిట్ వచ్చాయి. ఇది అంత వెయిట్ రాలేదు, ఇవి వెయిట్ వచ్చాయి అనమాట, అంతే డిఫరెన్స్. అది డిఫరెంట్ మ్యానుఫ్యాక్చరర్, ఇది bangles అవన్నీ కూడా అదే మ్యానుఫ్యాక్చరర్ అనమాట. వెయిట్ వచ్చిందండి. వెయిట్ ప్రీవియస్కి వీటికి ఏంటి డిఫరెన్స్ అంటే గట్టిగా ఉన్నాయి ఇవి. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. Each two fifty free shipping.
అన్నీ ఇక్కడ చిన్నగా వచ్చారు అమ్మవారు, పెద్దగా చాలా చాలా బాగున్నాయండి, మంచిగా వచ్చాయి. ఇలా ఇలాంటివి మనం గోల్డ్లోనే చూస్తాం కదా. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లార్డ్ గణేష ఫింగర్ rings అండి. ఇవి జెంట్స్ సైజ్ వస్తుంది, అంటే పెద్దగా వస్తుంది. మాకు వన్ పాయింట్ నైన్ ఓకే అనుకునే వాళ్ళైతే తీసుకోవచ్చండి. ఓకేనా? సైజు నన్ను కన్ఫర్మ్ చేసుకోండి. త్రీ rings మాత్రమే ఉన్నాయండి. నేను వీడియో మొన్న స్టేటస్లో వేసినప్పుడు వీడియో చేయకముందే అయిపోయినాయి. ఓకేనా? టూ పాయింట్ వన్ ఒకటి ఉంది. స్టాక్ రావటానికి కొంచెం ఒక టెన్ డేస్ అయితే పడుతుందండి. సో ఇవి కావాలి అని అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఓకేనా? టూ సెంటీమీటర్స్ అయితే ఉంది, టూ పాయింట్ వన్. ఓ చూసిందే చూసినట్లున్నా. ఓకేనా? ఎనీహో అయితే టూ సెంటీమీటర్స్ అండ్ అబోవ్ అయితే వచ్చేసింది. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకొని చూడండి ఎంత క్లియర్గా తెలుస్తున్నారో లార్డ్ గణేష్ <laughs> విఘ్నేశ్వరుడు. ఓకేనా? కావాలి అని అనుకునే వాళ్ళు మార్క్ చేసి పెట్టేసేయండి. Okay, thank you so much for watching అండి. ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ కలెక్షన్ అయితే ఇది. బాయ్. బట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు, లైక్ చేయండి, ఒక కమెంట్ కూడా ప్లేస్ చేసేయండి. బాయ్ అండి.